కొడుకు పుట్టినరోజు వేడుకల సందర్భంగా తండ్రి రక్తదానం. చేయూత ఆశ్రమంలో విద్యార్థులకు అన్నదానం. వనపర్తి జిల్లా రాజనగరం గ్రామానికి చెందిన వడ్ల సంజీవ్ దంపతుల వారి కొడుకు క్రియాన్స్ పుట్టినరోజు సందర్భంగా చేయూత ఆశ్రమంలో 50 మంది పిల్లలకు అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా రక్తదానం చేశాడు. సంజీవ్ మాట్లాడుతూ జీవితంలో రెండు గొప్ప దానాలు అన్నదానం, రక్తదానం. రెండు సాటి మనుషుల ప్రాణాలను కాపాడతాయని అన్నారు. ఇలా అందరికీ ఆదర్శంగా చేసినందుకు స్నేహితులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు ప్రశంసలు కురిపించారు.
మళ్ళీ.